కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి గౌరవ కలెక్టర్ గారు అండ్ స్థానిక ఎమ్మెల్యే గారికి ఏదైతే ప్రోటోకాల్ ఉందో ఆ ప్రోటోకాలు ప్రకారమే అన్ని మండలాలు తిరిగి పంపిణీ కార్యక్రమం చెప్పడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి కాంగ్రెస్ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నర్సాపూర్ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి గారు మరి విమర్శలు చేయడము, రైతు వేదికల దగ్గరికి ఈ బీఆర్ఎస్ నాయకులు ఎందుకు వచ్చిర్రు, ఏం ముఖం పెట్టుకొని వచ్చిర్రు అని అడగడము మరి చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు పాలించిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం మరి అవిట్లను తీసుకొచ్చింది, అవిట్లకు పునాది వేసింది. రైతు వేదికలను ఈరోజు ఆలోచన చేసి రైతు వేదికలల్లా మీటింగులు జరుపుకోవచ్చు, రకరకాల సమస్యలు ఉంటాయి, అన్ని రకాలుగా రైతులకు ఉపయోగపడతాయి. కాబట్టి రైతు వేదికను పుట్టించిన నాయకుడు గౌరవ కేసీఆర్. మరి కేసీఆర్ గారు కట్టించిన రైతు వేదికలల్లో ఈరోజు మీరు రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలు పెట్టుకొని మరి మీకు ఏ అర్హత లేకున్నా సరే మిమ్మల్ని మేము ఏం అంటలేము. మరి ప్రోటోకాల్ ప్రకారంగా గౌరవ ఎమ్మెల్యే గారిని ఆఫీసర్లే పిలుస్తారు. మరి మీరు ఏ రకంగా ఊర్లలోకి వచ్చి కొబ్బరికాయ కొడుతున్నారు, ఏ రకంగా రేషన్ కార్డుల కాడికి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలకు మీరు అటెండ్ అవుతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. మరి మీరు మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోవాలి. మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి మేము మా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి కూడా తెలియడం జరుగుతుంది. మరి మీరు పాలాభిషేకం చేయడం జరిగింది. మరి కొల్చారం మండలంలో పాలాభిషేకం ఎందుకు చేసిరో కూడా మాకైతే అర్థం కాలేదు. ఎందుకు చేసిరు? 2 లక్షల రుణమాఫీ ఏ రైతన్నకు పూర్తి అయింది? ఆ రైతన్న ఏ గ్రామంలో పూర్తి అయింది? పూర్తి చేసినామని పాలాభిషేకాలు చేస్తురా? ఎగ్గొట్టినామని చెప్పి పాలాభిషేకాలు చేస్తున్నారా? రైతు బంధు ఎగ్గొట్టినామనా, రైతు బీమా ఎగ్గొట్టినామనా, కేసీఆర్ కిట్ ఎగ్గొట్టినామనా, మీరు దేనికి పాలాభిషేకాలు చేస్తున్నారని చెప్పి కూడా నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ సందర్భంగా అడగదలుచుకున్నాను. మరి మీకు మేము బీఆర్ఎస్ పార్టీలో క్రమశిక్షణ కలిగినటువంటి నాయకులు ఉన్నారు. ఒక మర్యాదగా మిమ్మల్ని ఏమంటలేమని చెప్పి మీరు గ్రామాలలో మీకు ప్రోటోకాల్ లేకున్నా కూడా ఎవరు అడుగుతలేరని చెప్పి మీరు దాన్ని చనువుగా తీసుకొని అధిక మాటలు అధికంగా ప్రవర్తిస్తే ఇది కాంగ్రెస్ నాయకులకు ఇది హెచ్చరిక. మా బీఆర్ఎస్ పార్టీ తరఫున కొల్చారం మండలం తరఫున హెచ్చరిస్తున్నాము, తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి మాటలు సరికావు. ఏదైతే గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అని ఉండని ప్రోటోకాల్ ఎవరికి ఉంటే వాళ్ళను ఆఫీసర్లే పిలుచుకుంటారు, వాళ్ళే కార్యక్రమాలు చేస్తారు. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నడిచే కార్యక్రమాలకు మీరు ఒక కార్యకర్తగా మీరు ఒక సర్పంచ్ చేయలేరు, ఒక ఎంపీపీ చేయలేరు, ఒక జెడ్పీటీసీ చేయలేరు. మీరు ఏం చేసిరు? నాలుగు టర్ములు సునీతమ్మ గారు మంత్రిగా పనిచేసిరు, ఎమ్మెల్యేగా పనిచేసిరు. ఎంతో అనుభవం కలిగినటువంటి నాయకురాలు, ఒక మహిళా నాయకురాలను మీరు పదే పదే ఇలాంటి మాటలు దూషించి మాట్లాడితే తస్మా జాగ్రత్త, మర్యాద కూడా ఉండదు. మీకు విలువ ఇస్తున్నాము, ఆ విలువను కాపాడుకోవాలని చెప్పి కూడా మా కొల్చారం మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము హెచ్చరిస్తున్నామని చెప్పి తెలియజేస్తూ, 200 ఉన్న పింఛన్ను 2000 రూపాయలకు తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ది. ఈరోజు కేసీఆర్ను విమర్శించిన, కేసీఆర్ గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్న ఏ బీఆర్ఎస్ కార్యకర్తను విమర్శించినా మంచిది కాదు, మీ ప్రభుత్వానికి కూడా మంచిది కాదని చెప్పి కూడా చెప్తున్నాము. లేదు అని అంటే మేము కూడా రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో ప్రతి గ్రామ గ్రామాన తిరిగి మీరు చేస్తున్న 6 గ్యారంటీలు ఎవరికి పూర్తి అయినాయి, ఏదన్నా ఒక్క స్కీము పూర్తి అయిందని చెప్పి ఒక గ్రామంకి వచ్చి మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ఒక గ్రామంకి వచ్చి మాది ఈ స్కీము పూర్తి అయింది అని చెప్పి మీరు రండి, మేము కూడా మా కార్యకర్తలతో అక్కడికి వస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఉట్టేనన్నా ఏదన్నా గాలికి మాట్లాడి మాటలతోనే వచ్చింది ప్రభుత్వం తప్పితే, నిందలేసి వచ్చింది తప్పితే ఈ ప్రభుత్వము మరి నిష్కాసైన ప్రభుత్వం కాదు. మరి మేము కూడా ప్రభుత్వం వచ్చింది కాబట్టి కార్యకర్తలుగా సమన్వయంతో ఉన్నాము. తప్పకుండా రాబోయే రోజులల్లో మీకు బుద్ధి చెప్తుంది ఈ బీఆర్ఎస్ పార్టీ సైనికుల్లాగా పనిచేసి ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, రేపు ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు ప్రతి ఒక్కటి కూడా బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకొని మీకు సరైన బుద్ధి చెప్తారని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇంకొకసారి మా కేటీఆర్ గారిని కానీ, మా సునీతమ్మని కానీ, మా కేసీఆర్ గారిని కానీ, మా హరీష్ అన్నను కానీ ఎవరిని విమర్శించినా సరే మరి మేము కూడా రాబోయే రోజులల్లో మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున మిమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ మీరు గ్రామాలకు రాకుండా కొబ్బరికాయలు కొట్టకుండా అడ్డుకునే పరిస్థితి కూడా ఉంటుందని చెప్పి మేము మర్యాదగా ఎవరు కూడా ఏమనకుండా సరే నడుస్తుంది కాబట్టి నడిపియనని చెప్పి ఊరుకుంటున్నాం తప్పితే మరి మీరు ఇచ్చిన చనువును ఎక్కువ ఇచ్చేసుకొని మీరు మా బీఆర్ఎస్ కార్యకర్తలను కావచ్చు, మా ఎమ్మెల్యేను కావచ్చు తిట్టడం అనేది మంచిది కాదు. మరొక్కసారి ఇలాంటి మాటలను తీవ్రంగా ఖండిస్తూ బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి ఇక్కడికి విచ్చేసిన మా కార్యకర్తలందరికీ, మా పార్టీ అధ్యక్షులు మాజీ జెడ్పీటీసీ మురళన్న, మల్లేశం గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.